ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతా తీర్థ స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథపట్నంలో ఈరోజు శీర్షిక ఒకే సమయంలో భగవంతుణ్ణి మొదట అభిమానించింది మహిళామణులే. భగవంతుణ్ణి మొదట అభిమానించింది మహిళామణులే. గోపాలకృష్ణునికి ఒకసారి తన భక్తురాండ్రైన విప్రపత్నులను అనుగ్రహించాలని అనిపించింది. అప్పుడు కృష్ణుడు ఆ ప్రాంతంలో అంగిరసం అనే సత్రయాగం చేస్తున్న విప్రుల దగ్గరకు తన సహచరులను పంపాడు. అలా పంపుతూ, మీరక్కడికి వెళ్ళి విప్రులకు మొక్కి ఆలమందలను మేపుకుంటూ ఈ ప్రాంతంలోనే ఉన్న బలరామకృష్ణులు అమితంగా అలసిపోయారు, మిమ్మల్ని అడిగి భోజనం తీసుకుని రమ్మన్నారు అని చెప్పవలసిందని ఆదేశించాడు. కృష్ణుని మాట ప్రకారం గోపాలురు వెళ్ళి యజ్ఞం చేస్తున్న ఆ విప్రులతో కృష్ణుడు భోజనం తీసుకుని రమ్మన్న విషయం విన్నవించారు. కానీ శ్రీకృష్ణుని మహాత్మ్యాన్ని తెలిసిన వారై ఉండి కూడా మాయామోహితులైన ఆ విప్రులు అజ్ఞాన వశులై గోపాలుర మాటలను నిర్లక్ష్యం చేశారు. తాము చేస్తున్న యజ్ఞానికి మెచ్చి ఆ యజ్ఞపురుషుడే స్వయంగా అనుగ్రహించాడని వారు గ్రహింపలేకపోయారు. పైగా వచ్చిన గోపకుల్ని తిరస్కరించి పంపివేశారు. గోపబాలురు ఈ విషయాన్ని కృష్ణునకు నివేదించారు. అది విని బాలకృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఈసారి ఆ విప్రుల పత్నుల దగ్గరకు వెళ్ళి ఆహారం అడగండి, ఆ తల్లులు మీ కోరికను కాదనరు అని గోపాల గోపకులను పంపాడు. వారు వెళ్ళి, పుణ్యసతులారా, గోవులను మేపుతూ గోవిందుడు ఆకలిగొని మిమ్మల్ని అన్నం అడిగి తీసుకురమ్మన్నాడని అన్నారు. గోవిందుడు అనే మాట వినేటప్పటికీ విప్రపత్నులు అనిర్వచనీయమైన ఆనందం పొందారు. నానావిధ భక్ష్యభోజ్యాలు తీసుకుని భర్తలు బంధువులు వద్దన్నా వినకుండా వెళ్ళి యమునా నదీ తీరంలో అశోక వృక్షం నీడలో కూర్చుని ఉన్న కృష్ణునికి సమర్పించారు. భువనమోహనుడైన నటన సూత్రధారిని కన్నులు కరువుదీరా దర్శించారు. ఇందాక గురువుగారు మీరాబాయి చరిత్రలో చెప్పేటప్పుడు చూడండి, తులసిదాసు ఇచ్చినటువంటి సలహా, భగవంతుడా బంధువులా అన్నప్పుడు ఇచ్చినటువంటి తులసిదాసు నిర్ణయం లాగానే వీళ్ళు కూడా భగవంతునికి ప్రాధాన్యత ఇచ్చి వారు భగవంతుని దగ్గరికి వెళ్ళారు ఆహారాలు తీసుకొని.
సమర్పించారు. భువనమోహనుడైన నటన సూత్రధారిని కన్నుల కరువు తీరా దర్శించారు. యజ్ఞయాగాలు, మంత్రతంత్రాలు, ధనధాన్యాలు, దేవతలు, ధర్మాలు అన్నీ ఆ సర్వేశ్వరుడే అనే పరిపూర్ణమైన భావంతో వారు భక్తి తన్మయత్వంతో మునిగిపోయారు. వారు తెచ్చిన భక్ష్యభోజ్యాలను కృష్ణుడు ప్రీతితో తన ఇష్టసఖులతో ఆరగించాడు. కృష్ణుడు వారితోటి, భాగ్యవతులారా, మీరు సమస్తము పరిత్యజించి కుతూహలంతో నన్ను దర్శించటానికి ఇంత దూరం వచ్చారు. మీకందరికీ శుభం కలుగుతుంది. నిష్కాములైన ధీమంతులు మీ వల్లనే వచ్చి నన్ను సేవించి సర్వ అభీష్టములు పొందుతారు. మీరు వెళ్ళి మీ పతులతో యజ్ఞం పరిసమాప్తి చేయండి అన్నాడు. అప్పుడు వారు తమ భర్తలు బంధువులు ఆగ్రహంతో ఉన్నారని, ఇంటికి వెళితే వారు ఏమంటారోనని భయపడసాగారు. అప్పుడు కృష్ణుడు, కాంతామణులారా, మీరు నా దగ్గరకు వచ్చారని మీరెవ్వరూ మీ వారెవ్వరూ ఆగ్రహించరు. పైగా మిమ్మల్ని ప్రశంసిస్తారు. మానవాళికి నా తోడి సాంగత్యం ముక్తిప్రదాయకం. నన్ను దర్శించినా, ధ్యానించినా, కీర్తించినా మీ కర్మబంధాలు తొలగిపోతాయి అని పలికి వారిని వీడ్కోలు ఇచ్చి పంపాడు. పరమేశ్వరార్పణంబుగా పరజనులకు భిక్ష ఇడిన పరమ పదము పరమ పదమునం పరగెద పరగెదరట తుది సాక్షాత్ పరమేశ్ పరమేశుడే భిక్షగొన్న ఫలమెట్టిదియో. పరమేశ్వరార్పణంబుగ పరజనులకు భిక్ష ఇడిన పరమ పదమునం పరగెదరట తుది సాక్షాత్ పరమేశుడే భిక్షగొన్న ఫలమెట్టిదియో. పరమేశ్వరార్పణం అని పరులకు భిక్ష పెడితే పరమపదమే లభిస్తుంది. అటువంటిది ఆ పరమేశ్వరునికే భిక్ష చేస్తే ఎంత ముక్తి లభిస్తుంది? జీవులలో పరమేశ్వరుని చూస్తూ భిక్ష పెడితేనే పరమపదం వస్తుందంటే సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష చేస్తే ఇంకా ఎంత ముక్తి లభిస్తుంది? ఈ విధంగా మన సతులు జపతపములు చదువు సంధ్యలు లేనివారై కూడా హరికరుణకు పాత్రులయ్యారు. అన్నీ ఉన్న మనం వివేకం కోల్పోయి ప్రవర్తించాము అని అనుకుని ఆ విప్రులు ఎంతో బాధపడ్డారు. తమ స్త్రీల పట్ల కృష్ణుడు ప్రసన్నం కావడం వారికి కనువిప్పైంది. సర్వలోకేశ్వరుడైన కృష్ణుణ్ణి సామాన్య మానవునిగా అంతవరకు వారు భావించారు. ఆ పరమేశ్వరుడే కృష్ణుడు అవతరించాడని తెలుసుకొనలేనందుకు పశ్చాత్తప్తులై వారు ఆనాటి నుంచి ఆ స్వామిని ప్రగాఢమైన భక్తితో ఆరాధింపసాగారు. ఇది భాగవతంలో దశమస్కందంలో.
బెంగళూరులో కాఫీ బోర్డు డైరెక్టర్గా ఉంటున్న శ్రీ బాలు, ఆయన శ్రీమతి శకుంతల ఇద్దరు ఉరవకొండ అనే గ్రామం సందర్శించారు. భగవాన్ బాబా చిన్నతనంలో అన్నగారి దగ్గర ఉండి చదువుకున్న పుణ్యక్షేత్రం అది, పుణ్య ప్రదేశం అది. శకుంతల బాలు దంపతులు ఆ గ్రామంలో డాక్టర్ ఆంజనేయులు గారు, సీతారామయ్య గారు మొదలైన వారిని కలుసుకొని స్వామి చిన్ననాట లీలా వైభవాలను చూపిన చోట్లన్నీ అడిగి తెలుసుకున్నారు. స్వామి ఉండే ఇంటికి ప్రక్కవారైన శ్రీ కాశీభట్ల శ్రీరామమూర్తి గారిని కలుసుకున్నప్పుడు ఈ శకుంతల బాలు దంపతుల్ని చూచి వారు వచ్చిన పని తెలుసుకుని ఆయన ఎంతో సంతోషించి కొంచెం సేపు కూర్చొని స్వామి గురించి మాట్లాడుకుంటే ఎంతో పుణ్యం వస్తుంది రండి అని ఆహ్వానించి స్వామి చిన్ననాటి విశేషాలు అనేకం చెప్పారు. భగవంతుని విషయాలు మాట్లాడుకుంటేనే మనకి ఎంతో పుణ్యం లభిస్తుంది. భగవాన్ బాబాను చిన్నతనం నుంచి స్పష్టంగా సందర్శించిన పుణ్యాత్ముడు ఆయన. మాటల మధ్యలో శ్రీరామూర్తి గారు ఎంతో విచారంతో, నా భార్య విశాలక్ష్మమ్మ చాలా ఉత్తమురాలు. ఆమె ఇప్పుడు లేదు. ఆమె ఎంతో భక్తి ప్రపత్తులు గల ఇల్లాలు. ఆమె సత్యం దివ్యత్వాన్ని ఆ రోజుల్లోనే గుర్తింపగలిగింది. ఎదురింటి మరొక టీచరు తమ్మిరాజు గారు, ఆయన భార్య కామేశ్వరమ్మతో కలిసి విశాలాక్షమ్మ సత్యసాయిని పూజిస్తూ ఉండేది. మా ఆవిడ చాలా మంచి మనసుతో, ఆచారాలతో, ఎంతో దయతో ఉండేది. ఆవిడకు సత్యం అంటే ఎంతో అభిమానం. అందువల్ల ఆమె సత్యాన్ని ఆరాధిస్తూ ఆయనకి ఏదైనా పలహారం చేసి పెడుతూ ఉండేది. సత్యానికి దాదాపు తన ఇల్లుగానే ఉండేది. ఇప్పుడు మీకు నేను నేను ఇన్ని విషయాలు చెప్తున్నాను కానీ అప్పుడు నేను ఆయన గొప్పదనం ఏమాత్రమూ తెలుసుకోలేకపోయాను. ఈయన భార్య, శ్రీరామూర్తి గారి భార్య గుర్తించింది సత్యసాయిని భగవంతునిగా, తాను గుర్తించలేకపోయాను అని తదువా తరువాత సమయంలో బాగా బాధపడ్డాడు అన్నమాట. దురదృష్టవశాత్తు ఆ రోజులలో నేనెప్పుడూ కోపంగా ఉండేవాడిని. తన యొక్క దురదృష్టాన్ని కూడా తలుచుకుంటున్నాడు. తన కోపము వల్ల అతను నష్టపోయాడు. అందువల్ల చిన్నపిల్లలు నా సమీపానికి రావడానికి భయపడేవారు అని అంటూ కొన్ని సందర్భాలలో సత్యం మీద కూడా కోపంతో అరుస్తూ నా పెత్తనం చూపించడంలో వెనుక ఆడేవాడిని కాదు అన్నారు. ఇలా చెప్తూ శ్రీరామూర్తి గారు చిరునవ్వు నవ్వుతూ, అప్పుడు సత్యం నా కోపానికి గురి కాకుండా తప్పించుకొని దొడ్డి గుమ్మంలో నుంచి వంటింటిలోకి వెళ్ళేవాడు.
నా భార్య పెట్టే పలహారం ఆరగించి ఆ ఆకును తానే తీసుకుని వెళ్ళి బయట పార పారవేసి వెళ్ళిపోయేవాడు. ఇలాంటి ప్రత్యక్ష అనుభూతులతో ఉన్నటువంటి శ్రీరామూర్తి గారు లాంటి వాళ్ళు ఆ చెప్పేటువంటి సన్నివేశాలను చూస్తే మనం చూడలేకపోయినప్పటికీ కూడా మనకి కళ్ళకు కట్టినట్లుగా ఆ స్వామితో గడిపినటువంటి విషయాలు మనకి కళ్ళకు కట్టినట్టు చూపించే వాళ్ళు ఉన్నారు. ఆయన అలా ఇంటి వెనుక నుంచి వెళ్ళిపోయేవారట ఈయన కోపానికి అని వెనుకటి సన్నివేశాలన్నీ గుర్తు తెచ్చుకుని ఆర్ద్రంగా చెప్పసాగారు శ్రీరామూర్తి గారు. విశాలాక్షమ్మ ప్రతి గురువారం జరిగే జరిగే బాల సత్యసాయి భజనలకు తప్పకుండా వెళుతుండేది. అందరితో పాటే కాకుండా ఆమె వ్యక్తిగతంగా ఇంట్లో మళ్ళీ స్వామికి పూజలు చేసేది. సత్యములో అంతర్గతంగా ఉన్న దివ్యత్వాన్ని ఆమె ఆ రోజుల్లోనే గుర్తించింది. ఆమె తన భక్తిని నమ్మకాన్ని చూపించే సమయంలో ఎవరి విమర్శలు లెక్క చేసేది కాదు అంటూ కాశీభట్ల శ్రీరామ్మూర్తి గారు షిరిడీ బాబా పూజలో వాడుకోవటానికి సత్యం తమకు సృష్టించి ఇచ్చిన చిన్న ఫోటో చూపించారు. సత్యం ఇంకా చాలా వస్తువులు ఇచ్చాడు. ప్రత్యేకంగా ఒక విభూతి భరిణి కూడా ఇచ్చాడు. కానీ విశాలాక్షమ్మ పోయేటప్పటికీ నాకు ఆ వస్తువుల మీద ఆసక్తి పోయింది అన్నారు శ్రీరామూర్తి గారు. శకుంతల బాలు దంపతులు ఇదంతా విని, ఇప్పుడు మీరు పుట్టపర్తి వెళుతుంటారా అని అడిగారు. అప్పుడు శ్రీరామూర్తి గారు, ఇప్పుడు వెళ్ళడం లేదు, పెద్దవాడిని అయ్యాను, ఓపిక కూడా లేదు, ఇదివరకు ఎప్పుడో వెళ్ళాను, పాత మందిరం, కొన్ని ఇళ్ళు ఉండేవి. మా ఆవిడ బలవంతం చేసి పంపితే నేను ఒకసారి వెళ్ళాను. ముఖ్యంగా మా అమ్మాయి పెళ్లి విషయంలో భగవాన్ బాబా ఆశీస్సులు తీసుకోవాలని మా ఆవిడ ఉద్దేశ్యం. నాకు మాత్రం ఇష్టంగా అనిపించలేదు. స్వామి నన్ను గుర్తుపడతారా? ఇప్పుడు భక్తులు అసంఖ్యాకంగా వస్తున్నారు. స్వామి మన ఇంట్లో ఉన్నప్పుడు కోపంగా ఉండి ఇప్పుడు ఆయన దగ్గరికి వెళితే ఎలా ఉంటుంది అన్నాను. అప్పుడు మా ఆవిడ, స్వామి దయామయుడు, ఆయన ఎంతో ప్రేమతో ఉంటారు, మీరు వెళ్ళగానే విశాలక్ష్మమ్మ పంపించిందని చెప్పండి, స్వామి తప్పకుండా మాట్లాడతారు మీతో అన్నది. సరే అని నేను పుట్టపర్తి వెళ్ళాను. కుచేలుడు వెళ్ళినట్టుగా వెళ్ళాడు ఈయన కూడా. నేను అక్కడకు చేరగానే స్వామి నన్ను చూచి దగ్గరకు వచ్చి, విశాలాక్ష్మమ్మ పంపించిందా అన్నారు. నేను ఆనంద బాష్పాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యి స్వామి పాద పద్మాలపై పడిపోయాను. అప్పుడు స్వామి, అమ్మాయి పెళ్లి విషయమై వచ్చారన్నమాట అన్నారు. ఆశ్చర్యంతో నేను మాట్లాడలేకపోయాను.
అప్పుడు భగవాన్ బాబా నాతో, ఆమె పెళ్లికి ఎటువంటి సమస్యలు ఉండవు, సంబంధం చూడండి అన్నారు. స్వామి చెప్పినట్లే ఒక సంబంధం చూశాము. అన్నీ మా ఊహకు అతీతంగా పనులన్నీ చకచకా జరిగాయి. ఎటువంటి ఆటంకం లేకుండా ఆ శుభకార్యం నిర్విఘ్నంగా జరిగింది. క్రమంగా మేము భగవాన్ బాబా శక్తిని గ్రహించగలిగి ఆ స్వామి పట్ల భక్తి ప్రపత్తులు పెంచుకున్నాము అన్నారు శ్రీరామమూర్తి గారు. బాలకృష్ణుని మహాత్మ్యాన్ని ముందుగా విప్రప విప్నపత్రు పత్నులు గ్రహించినట్లుగా సత్యసాయి దివ్యత్వాన్ని ముందుగా విశాలాక్ష్మమ్మ వంటి మహిళామణులే గ్రహింపగలిగారు. సాయిరామ. అయిపోయింది.